प्रधानमंत्री जी माननीय गवर्नर साहब ऑनरेबल चीफ मिनिस्टर मेरे साथी मंत्रीगण में मंत्रीगण और इस क्षेत्र का एमपी रिप्रेजेंटेटिव जो हमारे डायस में है और पूरे अधिकारीगण और लोग जो आए हैं आप सबको मेरा विनम्र नमस्कार బికాస్ దిస్ ఇస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఐ వుడ్ లైక్ టు స్పీక్ అ ఫ్యూ వర్డ్స్ ఇన్ తెలుగు ఇది దేశంలోనే అతి ఉన్నతమైన ఒక మంచి ట్రైనింగ్ వ్యవస్థ భారతదేశంలో రెవెన్యూ సర్వీస్లో వచ్చే అధికారి అందరికీ ఇక్కడ మంచి సదుపాయాలతోటి వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఎలాగ ఐఏఎస్ అధికారి లబాస్నా అంటారు మసూరిలో వెళ్ళి ట్రైనింగ్ తీసుకుంటారు ఎలాగ ఐపీఎస్ అధికారి హైదరాబాద్లో ఉన్నటువంటి సర్దార్ పటేల్ ఇన్స్టిట్యూట్లో వెళ్ళి ట్రైనింగ్ చేసుకుంటారో అట్లాగా ఐఆర్ఎస్ అది కూడా కస్టమ్స్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ జిఎస్టీ లాంటి ఆర్ ఎక్సైజ్ డ్యూటీ ఇట్లాంటి క్షేత్రంలో పనిచేసే రెవెన్యూ సర్వీస్ అధికారి అందరికీ ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక మంచి వ్యవస్థ ఇది మోడర్న్ వ్యవస్థ అందువల్ల వరల్డ్ కస్టమ్స్ ఆర్గనైజేషన్ కూడా దీనికి మంచి గుర్తింపు ఇచ్చి ఇక్కడ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ అండ్ మనం చెప్పే సింగపూర్ థాయిలాండ్ కో కంబోడియా లాంటి ప్రదేశం నుంచి రా రాజ్ స్టేట్స్ నుంచి కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇవ్వ కలిగే ఆ స్థాయిలో ఉంది అని గుర్తింపు ఇచ్చారు మన ఈ పాల సముద్రం కేంద్రానికి ఇది ఇవాళ మన పెద్ద సౌభాగ్యం అని నేను అనుకుంటాను మాన్య ప్రధానమంత్రి గారు ఇవాళ ఇక్కడ వచ్చి మనకి ఈ ఇన్స్టిట్యూట్ని దేశానికి అర్పణ చేయడానికి వచ్చారు వారు బాగా వ్యస్తత బిజీగా ఉన్నటువంటి ఈ టైంలో మనకి టైం ఇచ్చారనే దానికి నేను ఫినాన్స్ మినిస్ట్రీ తరపు నుంచి వారికి నా కృతజ్ఞులు చెప్పి నా మాటని ముగించేస్తాను కానీ ఒక్క విషయం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇక్కడ మనం నిలబడి మాట్లాడే ఆ సందర్భంలో ఐదు వంద ఎకరం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనకి ఇవ్వడం అది కాకుండా ఇంకా ఒక పది ఏకర్ భూమి స్కూల్ కేంద్రీయ విద్యాలయ పెట్టడానికి పాల సముద్రంలో ఇవ్వడం అది కాకుండా హంద్రీ నీవా నుంచి డైరెక్ట్గా ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ మనం పెడుతున్నాం అనే దానికోసం మంచినీళ్ళ సరఫరాకి కూడా వెంటనే స్టేట్ గవర్నమెంట్ స్పందించడం రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ వరకు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ అయినా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ అయినా మంచి సహకారం ఇవ్వడం వల్ల ఈ పెద్ద ఒక వ్యవస్థ ఇక్కడ మనం చేయగలిగాం అందువల్ల ఆంధ్రప్రదేశ్ సర్కారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ వరకు ఉన్నటువంటి గవర్నమెంట్కి నేను నా కృతజ్ఞత చెప్పించి చెప్పించి నా మాటను ముగించేస్తాను ధన్యవాదాలు Thank you, Honorable Finance Minister. I now request the Honorable Chief Minister of Andhra Pradesh, Sri Reddy ji, to kindly address the gathering. Esteemed Prime Minister, Sri Narendra Modi ji, Honorable Governor of Andhra Pradesh, Sri Abdul. Nazirji, Union Minister of Finance Srimati Nirmala Sitharamanji, Ministers of State for Finance, Sri Pankaj ji and Sri Bhagwat Karadji, my colleagues in the State Cabinet, officials from the Government of India and Government of Andhra Pradesh, and, distinct, and distinguished guests. It is indeed a privilege to participate in the inaugural event of the second campus of the National Academy of Customs, Indirect Taxes and Narcotics, NASEN, a preeminent institution that enables comprehensive training and capacity building in the fields of customs, indirect taxes and narcotics control. For officers representing various entities such as CBIC, Narcotics Control Bureau, and so forth. And a few words in Telugu so that the audience could better understand how good an institute this is. My profound thanks, to Banga, Sri Narendra Modi Gariki. అత్యంత వెనుకబడిన జిల్లాలలో ఒక జిల్లా అయిన ఈ అనంతపురం జిల్లాలో ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ ఒక వరల్డ్ క్లాస్ అకాడమీ ఇక్కడికి తీసుకొచ్చే ఒక గొప్ప ప్రయత్నము అడుగులు పడడమే కాకుండా ఇది సాధించేందుకు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అనేక సందర్భాలలో ఇక్కడికి రావడం అనేక సందర్భాలలో ఎఫర్ట్స్ పెట్టడం కూడా మన కళ్ళ ఎదుటే కనిపించిన వాస్తవం ఇక్కడ నిజంగా వస్తా ఉన్న ఈ మంచి ఇన్స్టిట్యూటు మన రాష్ట్ర పేరును ప్రతిష్టను మన దేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇంత వరల్డ్ క్లాస్ స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ లేటెస్ట్ టెక్నాలజీస్తో అన్నిట్లోనూ కూడా అనుసంధించి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ ఇక్కడ వస్తూ ఉంది ఇది తీసుకొచ్చినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా ఇక శ్రీ నరేంద్ర మోడీ గారికి మైకిచ్చే కార్యక్రమం చేస్తాను థ్యాంక్ యూ